సామాన్య రైతు కుటుంబం నుండి గ్రూప్ వన్ ఫలితాల్లో 386వ ర్యాంకు సాధించి డిఎస్పి శిక్షణకు నిఖిత రెడ్డి ఎంపిక కావడం జిల్లాకే గర్వకారణమని అర్బన్ ఎమ్మెల్యే ధన్ పాల్ సూర్యనారాయణ అన్నారు. ప్రజలకు మరింత సేవలందిస్తూ ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆయన ఆకాంక్షించారు. నిజామాబాద్ జిల్లా ఆలూర్ మండలం గుత్ప గ్రామానికి చెందిన నిఖిత రెడ్డి, ఇటీవల వెలువడిన గ్రూప్ వన్ ఫలితాల్లో 386వ ర్యాంకు సాధించి డిఎస్పి శిక్షణకు ఎంపిక కావడం గ్రామం, జిల్లా మొత్తానికి గర్వకారణమైంది. చిన్నతనం నుంచే కృషి, పట్టుదలతో చదువుల్లో ప్రతిభ కనబరిచిన నిఖిత రెడ్డి, ఇప్పటికే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఇంజనీర్ ఏఈ గా విధులు నిర్వహిస్తున్నారు. ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూనే గ్రూప్ వన్ పరీక్షలకు సమర్థవంతంగా సిద్ధమై విజయాన్ని సాధించడం ప్రతి ఒక్కరికీ ప్రేరణాత్మకంగా నిలిచింది. ఈ విజయానంతరం నిఖిత రెడ్డి మర్యాదపూర్వకంగా అర్బన్ ఎమ్మెల్యే ధన్ పాల్ సూర్యనారాయణ గుప్తాను కలిశారు. ఎమ్మెల్యే ఆమెను, కుటుంబ సభ్యులను పుష్పగుచ్ఛంతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన నిఖిత రెడ్డి, తన కృషితో ఏఈగా ఎంపిక కావడమే కాకుండా ఇప్పుడు గ్రూప్ వన్ పరీక్షల్లో డిఎస్పి శిక్షణకు అర్హత సాధించడం విశేషం. ఈ విజయంతో నిజామాబాద్ జిల్లా పేరు ప్రతిష్టలు నలుమూలలకు చాటారు. భవిష్యత్తులో డిఎస్పీగా సేవలందిస్తూ ప్రజలకు మరింత మేలు చేయాలని ఆకాంక్షిస్తున్నామని అన్నారు. ఎమ్మెల్యే మరింతగా నిఖిత రెడ్డి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆశీర్వదించారు. ఈ సందర్భంలో నిఖిత రెడ్డి కుటుంబ సభ్యులు తమ కూతురు సాధించిన విజయంపై సంతోషం వ్యక్తం చేస్తూ, ఇప్పటివరకు చేసిన కృషికి సార్థక ఫలితం దక్కిందని ఆనందం వ్యక్తం చేశారు. గ్రామస్తులు, బంధుమిత్రులు, స్థానిక ప్రజలు కూడా నిఖిత రెడ్డి విజయంపై ఆనందం వ్యక్తం చేస్తూ, ఆమెను అభినందించారు. గుత్ప గ్రామానికి చెందిన యువతకు నిఖిత రెడ్డి ప్రేరణగా నిలుస్తుందని, ఆమె సాధించిన విజయంతో గ్రామం గర్వపడుతుందని పేర్కొన్నారు.
తెలంగాణలోని నిజామాబాద్ జిల్లా ముద్దుబిడ్డ నిఖిల గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో సెలెక్ట్ అయ్యి డిఎస్పి పోస్టు ఆమెకు వరించబోతా ఉంది. ఈ సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు మరియు పవిత్రమైన నవరాత్రి రోజులలో ఈ శుభవార్త అందరికీ ఆనందదాయకం. వారికి, వారి కుటుంబ సభ్యులకు శరన్నవరాత్రి విజయదశమి పండుగ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైన శిఖరాలకు ఎదగాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి కంగ్రాచులేషన్స్.